దూరపు కొండలు నునుపంటుంటాం, దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ ఎన్ని ఎత్తుపల్లాలు ఉన్నాయో మనకు అర్థం కాదు. అలాంటిదే మనలో చాలామంది గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ ఏదో కూలో నాలో చేసి ఇక్కడ కంటే ఎక్కువ డబ్బులు సంపాదించి మన ఫ్యామిలీని బాగా చూసుకుందామని ఒక హోప్తో గల్ఫ్ కంట్రీస్కి రోజుకి కనీసం కొన్ని వేల మంది వెళ్తుంటారు. దీన్ని బేస్ చేసుకొని ఈ మధ్య ఒక cinema నెట్ఫ్లిక్స్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. అదే ఆడు జీవితం, అంటే గోట్ లైఫ్. కేరళకు సంబంధించిన ఒక వ్యక్తి గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి అక్కడి ఎడారుల్లో ఎన్ని చిత్రహింసలు ఎదుర్కొన్నాడో ఈ సినిమాలో కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాడు డైరెక్టర్. ఈ మూవీలో పృథ్వీరాజ్ యాక్టింగ్ ప్రేక్షకుల గుండెలు బరువెక్కేలా చేస్తాయి. ఇక్కడ నీళ్లు లేక, తాగడానికి నీళ్లు లేక, తినడానికి సరైన తిండి లేక, అక్కడ తన భాష తెలియక ఎడారి మధ్యలో ఒంటెలతో అలాగే గొర్రెలతో తన జీవనం సాగిస్తుంటాడు. సో ఈ cinema చూసిన వాళ్ళు గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళాలనే ఆశని చంపుకుంటారనే చెప్పొచ్చు. అంటే ఇది ప్రతి ఒక్కళ్ళకి జరుగుతుందని కాదు, ఎవరైతే బ్రోకర్ల త్రూనో అయితే ఏమీ తెలియకుండా అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఏదో చేసేద్దామని వెళ్ళేవాళ్ళు అక్కడ జరిగే మోసాలకి చిక్కుకొని చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో అలా వెళ్ళి తిరిగి వచ్చిన, అక్కడి నుంచి పారిపోయి వచ్చిన ఒక వ్యక్తి రియల్ లైఫ్ స్టోరీయే ఈ గోట్ లైఫ్.